హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే ఖర్జూరంతో హల్వా చేసి చూపిస్తున్నాను. పంచదార కానీ బెల్లం కానీ వాడకుండా తయారు చేసే ఈ kharjoram halwa టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 1 టీ స్పూన్ దాకా నెయ్యి వేసి డ్రైనట్స్ వేసి వేపుకోవాలి. ఏ డ్రైనట్స్ అయినా వేసుకోవచ్చండి, మీకు నచ్చినవి. నేనైతే కాజు, బాదం, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ వేసి దోరగా వేపి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఆ తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా ఉండకూడదు అనమాట. మనం తింటూ ఉంటే మన పంటి కింద తగులుతూ ఉండాలి. 1 or 2 pulse ఇస్తే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బరకగా వస్తుంది. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టుకోండి. మళ్ళీ స్టవ్ మీద సేమ్ ప్యాన్ పెట్టి గింజలు తొక్క తీసిన ఖర్జూరం అలాగే నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఇవి ఉడుకుతూ ఉంటే ఒక బౌల్లోకి 3 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్, కొద్దిగానే నీళ్లు పోసి కలిపి పక్కన పెట్టుకోండి. ఈ ఖర్జూరం మెత్తగా ఉడికి నీళ్లు పూర్తిగా దగ్గర పడేంత వరకు ఉడికిస్తూనే ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోండి. ఇలా అయితే కొంచెం ఫాస్ట్గా ఉడుకుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉడికే కొద్దీ ఖర్జూరం అనేది మెత్తబడి గుజ్జులా అవుతుంది. ఈ విధంగా పూర్తిగా గుజ్జులా అయిన తర్వాత మరొక 2 లేదా 3 టీ స్పూన్ల దాకా నెయ్యి వేసి కలుపుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత 5 నిమిషాల పాటు ఉడికించుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రైనట్స్ పొడి వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత కార్న్ఫ్లోర్ మిశ్రమం కూడా వేసి కలుపుతూ ఉండండి. ఈ స్టేజ్లో మంటని స్లిమ్లో పెట్టి ఉడికించుకోండి దగ్గర పడేంత వరకు. ఇలా కార్న్ఫ్లోర్ మిశ్రమం అనేది పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మరో 2 టీ స్పూన్ల దాకా నెయ్యి వేసి కలుపుకోండి. నెయ్యి కొంచెం ఎక్కువైనా పర్వాలేదు. ఇలా ఉడికే కొద్దీ మిశ్రమం అనేది ప్యాన్కి చూస్తున్నారు కదా, ఈ విధంగా సపరేట్గా అవ్వాలి. అలాగే కలిపే స్పాచులాకి కూడా అంటుకోకుండా ఉండాలి. మనం ఈ మిశ్రమం ఫోల్డ్ చేసినప్పుడు జారిపోకుండా ఆ ఫోల్డ్ అనేది అలాగే ఉండాలి. అప్పుడు ఈ మిశ్రమం అనేది ఉడికినట్లు, హల్వా తయారైనట్లు. ఇలా వచ్చిందంటేనే మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్కి నెయ్యి రాసి పెట్టి ఈ ఉడికించిన ఈ హల్వా మిశ్రమాన్ని ప్లేట్లో వేసి ఈవెన్గా సర్దుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ప్లేట్ నుండి రిమూవ్ చేసేయండి, ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఆ తర్వాత నచ్చిన సైజులో నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. అంతే అండి. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ హల్వాని. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయకుండా ఓన్లీ డేట్స్, కార్న్ఫ్లోర్, కొంచెం కొంచెం నెయ్యి వేసాము అంతే. నెయ్యి కూడా ఎక్కువ ఏం వేయలేదు కదా. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది మాకు తప్పకుండా కామెంట్ చేయండి. Thank you very much.